IPL 2025 ప్రారంభోత్సవం మార్చి 22న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో ఘనంగా జరగనుంది. తొలి match defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru జట్ల మధ్య జరగనుంది. అంతకు ముందు జరిగే ఓపెనింగ్ సెరమనీలో పలువురు సినీ తారలు సందడి చేయనున్నారు. ఇప్పటికే cricket అభిమానులు IPL 2025 కోసం రెడీ అయ్యారు. ఇక ఓపెనింగ్ సెరమనీలో సందడి చేసే తారల కోసం cricket అభిమానులు ఎదురు చూస్తున్నారు. IPL 2025 ప్రారంభోత్సవం మార్చి 22న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ లో జరగనుంది. ఎప్పటిలాగే ఈ సంవత్సరం ఐపీఎల్ ను భారీ స్థాయిలో నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఐపీఎల్ ప్రారంభోత్సవ వేడుకల్లో అనేక మంది సినీ తారలు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో షారుఖ్ ఖాన్, ప్రియాంక చోప్రా, సల్మాన్ ఖాన్, విక్కీ కౌశల్, శ్రద్ధా కపూర్, సంజయ్ దత్ తదితరులు ఈ వేడుకలో పాల్గొనే అవకాశం ఉంది. అలాగే American pop band One Republic ఈ సందర్భంగా ఒక అద్భుతమైన ప్రదర్శన ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఐపీఎల్ తొలి మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్, ఆర్సీబీ తలపడనున్నాయి. కోల్కతా జట్టు యజమాని షారుఖ్ ఖాన్ ఇందులో పాల్గొనడం ఖాయం. ఈ కార్యక్రమంలోనే సల్మాన్ ఖాన్ తన రాబోయే చిత్రం సికిందర్ ను ప్రమోట్ చేసే అవకాశం ఉంది. అర్జిత్ సింగ్, శ్రేయా ఘోషల్, కరణ్ ఆజ్లా, దిశా పటాని, శ్రద్ధా కపూర్, వరుణ్ ధావన్ కూడా ఐపీఎల్ ఓపెనింగ్ సెరమనీలో ప్రత్యేక ప్రదర్శన ఇచ్చే అవకాశం ఉంది. టెల్ మీ పార్ట్ కోసం కరణ్ ఔజ్లా, దిశా పటాని వన్ రిపబ్లిక్ బ్యాండ్తో కలిసి పనిచేశారు. కాబట్టి వీరి స్పెషల్ పెర్ఫార్మెన్స్ కూడా ఉండనుందని తెలుస్తుంది. అలాగే కత్రినా కైఫ్, అనన్య పాండే, మాధురి దీక్షిత్, జాన్వీ కపూర్, కరీనా కపూర్, పూజా హెగ్డే, ఆయుష్మాన్ ఖురానా, సారా అలీ ఖాన్ సహా పలువురు బాలీవుడ్ తారలు ఐపీఎల్ ఓపెనింగ్ సెరమనీకి హాజరు కానున్నారని తెలుస్తుంది. కాగా ఈ సంవత్సరం ఐపీఎల్లో 23 వేదికల్లో మొత్తం 74 మ్యాచ్లు జరుగుతాయి. ఫైనల్ మే 25న జరుగుతుంది. కోల్కతా నైట్ రైడర్స్ డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగనుంది. అలాగే RCB, Chennai Super Kings, Gujarat Titans, Lucknow Super Giants, Mumbai Indians, Punjab Kings, Rajasthan Royals మరియు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు టైటిల్ కోసం పోటీ పడనున్నాయి.